ఉచిత విద్యుత్ ఎవరికి? ఎన్ని యూనిట్ల వరకు ఫ్రీ? అర్హతలు ఏ ఉండాలి? అర్హులు ఎవరు? అద్దెంటికి ఇస్తారా? ఇప్పటి వరకు తెలంగాణలో ఇదే చర్చ నడిచింది. ఈ ప్రశ్నలు అన్నింటికీ సమాధానాలు వచ్చేశాయి. పథకానికి ఉండాల్సిన పత్రాలపై కూడా క్లారిటీ వచ్చేసింది. ఈ నెల కరెంట్ బిల్ మార్చిలో కట్టక్కర్లేదు, జీరో బిల్స్ వస్తాయని అంతా ఆశగా ఎదురుచూస్తున్నారు. కానీ ఇంతలోనే షాక్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. గృహజ్యోతి పథకంలో కొత్త మెలిక పెట్టింది.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
తెలంగాణలో బీఆర్ఎస్ ఓడి కాంగ్రెస్ గెలవడానికి ఆరు గ్యారంటీలు ఎంతగానో పనిచేశాయి. అందులో గృహజ్యోతి పథకం చాలా కీలకం. ఈ పథకం ద్వారా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. గెలిచిన వెంటనే హామీని నెరవేర్చేందుకు కసరత్తు కూడా ప్రారంభించింది. ప్రజాపాలన కార్యక్రమంలో కూడా గృహజ్యోతి పథకానికి దరఖాస్తులు స్వీకరించింది. ఇటీవల ఈ హామీకి కేబినెట్ కూడా ఆమోదం వేయడంతో మార్చి నుంచి అమలు చేయడానికి అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే అధికారులు ఇంటింటికి వెళ్లి వివరాలు సేకరిస్తున్నారు. అయితే మరో పది పదిహేను రోజుల్లోనే పథకం అమలు కానున్న నేపథ్యంలో గృహజ్యోతి పథకంలో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. పథకం అమలుకు ఇంధన శాఖ సిద్ధం చేసిన మార్గదర్శకాలు ప్రజలకు షాక్ ఇస్తున్నాయి. నెలవారీ ఉచితంగా అనుమతించే వినియోగం పేరిట అమలు చేయనున్నట్టు తెలుస్తోంది. అంటే మీరు గత సంవత్సరంలో నెలకు ఎన్ని యూనిట్లు వాడారో లెక్కగట్టి వాటికి అదనంగా పది శాతం విద్యుత్తును మాత్రమే గృహజ్యోతి పథకం కింద ప్రభుత్వం ఉచితంగా అందించనుంది. ఉదాహరణకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మీరు తొమ్మిది వందల అరవై యూనిట్ల విద్యుత్ వాడితే వాటిని పన్నెండు నెలలతో విభజిస్తారు. అంటే నెలకు ఎనభై యూనిట్లు వాడినట్టు తేల్చి దానికి అదనంగా పది శాతం అంటే మరో ఎనిమిది యూనిట్లు కలిపిస్తారు. మొత్తం నెలకు ఎనభై ఎనిమిది యూనిట్ల వరకు ఉచితంగా అందిస్తారు. దానికంటే ఒక్క యూనిట్ కూడా ఎక్స్ట్రా వాడినా దానికి బిల్లు కట్టాల్సిందే. మీరు వంద యూనిట్లు వాడితే వాటిల్లో ఎనభై ఎనిమిది యూనిట్లు ఫ్రీ కాగా మిగతా పన్నెండు యూనిట్లకు బిల్ తీసి మీ చేతిలో పెడతారు. గత ఏడాది రెండు వందల యూనిట్లకు మించితే మాత్రం ఈ పథకం వర్తించదు. విద్యుత్ బిల్లుల బకాయిలున్న వాళ్ళకి గృహజ్యోతి వర్తించదు. ఎలాంటి పెండింగ్ బిల్లులు లేకపోతేనే పథకం అమలు చేస్తారు. గృహజ్యోతి అమలు చేసిన తర్వాత ఎలాంటి పెండింగ్ ఉండకూడదు. పెండింగ్ పెడితే తర్వాతి నెలకు ఉచిత పథకం వర్తించదు. బిల్లులు చెల్లించాక మళ్లీ పథకం పునరుద్ధరిస్తారు. ఇక ఉచిత విద్యుత్ పథకానికి తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కీలకం. రేషన్ కార్డు ఆధార్తో అనుసంధానమై ఉండాలి. లబ్ధిదారుల విద్యుత్ సర్వీస్ కనెక్షన్ నెంబర్ రేషన్ కార్డుతో అనుసంధానమై ఉండాలి. Revanth Reddy పెట్టిన ఈ కొత్త మెలికపై ప్రజలు ఊ అంటారో ఊ అంటారో మరి చూడాలి. ఇక ప్రతిపక్షాలు ఏ విధంగా స్పందిస్తాయన్నది కూడా ఉత్కంఠ రేపుతోంది.